బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్గా ఇంట్లోనే donuts ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామా? పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి donuts తయారు చేసి చూడండి. బేకరీస్కి వెళ్ళి 100 రూపాయలు పెట్టి donuts కొనే బదులు అదే 100 రూపాయలతోటి ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఈ donuts ను మనం ఎంజాయ్ చేస్తూ ఆలస్యం చేయకుండా donuts తయారు చేద్దామా?
తినేయచ్చు.
ముందుగా ఒక బౌల్ తీసుకునేసి పావు కప్పు గోరువెచ్చని నీటిని తీసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ డ్రై ఈస్ట్ తీసుకోండి. డ్రై ఈస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లలో చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. Sugar half table spoon add చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకో. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి.
బాగుంది.
ఈస్ట్ అనేది మనకు పొంగుతుంది.
ఆలోపు
ఆలోపు ఇంకో బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి హాఫ్ కప్ మిల్క్ ను, హాఫ్ కప్ షుగరు, 1 ఎగ్ తీసుకోవాలి. ఎగ్ యూస్ చేయటం వల్ల బేకరీస్ లో మనకు ఏ విధంగా అయితే donuts ఉంటాయో సేమ్ యాజ్ గా అలానే 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ ను యాడ్ చేసుకుని ఎగ్ బాగా బీట్ అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి.
ఉంటాయి.
షుగర్ కూడా మెల్ట్ కావాలి.
కావాలి.
షుగర్ మెల్ట్ అయ్యి ఎగ్ ఇలా బబుల్స్ లాగా వచ్చాక ఈ బౌల్ ను పక్కన పెట్టు.
కొండి.
ఇంకో బౌల్లోకి 3 కప్స్ ఆఫ్ మైదా తీసుకోండి. హాఫ్ కప్ బటర్ తీసుకోండి. ఈ బటర్ కూడా అన్సాల్టెడ్ బటర్ తీసుకో.
కోవాలి.
homemade బటర్ ని కూడా యూజ్ చేయవచ్చు. బటర్ వేసేసాక మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
పిండి
పిండికి బటర్ బాగా అప్లై చేసేయాలి. ఫ్లోర్ ఇంకా బటర్ బాగా మిక్స్ అయ్యాక 10 మినిట్స్ కు ఈస్ట్ అనేది మనకు బాగా పొంగేసి ఉంటుంది. ఇలా అప్పుడు ఈస్ట్ ను అలానే ఎగ్ మిశ్రమం మొత్తాన్ని వేసేసి పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం ఎగ్జాక్ట్ గా 10 to 15 minutes అనేది మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు donuts అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. బ్రెడ్స్ కానివ్వండి, donuts కానీ, బేకరీ ఐటమ్స్ ఏవైనా కానీ ఇలా మనం బ్రెడ్ రెసిపీస్ చేస్తున్నప్పుడు పిండిని ఎంత బాగా నీట్ చేస్తే మనకు అంత సాఫ్ట్గా వస్తుంది.
పిండిలో
ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ పట్టదు. కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి తీసుకున్నట్లయితే. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఫ్లోర్ మీదకి పిండిని ఏర్పాటు చేసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి అనేది బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి ఎలా కలుపుకోవాలి అనే విషయానికి వస్తే కొద్దిపాటి పిండిని మనం తీసుకుని చేతో లబ్బర్ను మనం ఏ విధంగా అయితే లాగుతూ ఉంటామో అలా లాగి పలుచటి లేయర్ వచ్చేంత వరకు పిండిని అనేది మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక చూసారా ఎంత పల్చటి లేయర్ అనేది మనకు వస్తుందో. సో ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లోకి పిండిని ఏర్పాటు చేసుకునేసి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. ప్లేట్ని కానీ తడి క్లాత్ని కానీ ఏర్పాటు చేసుకోండి. 1 అవర్ తర్వాత పిండిలోకి ఈస్ట్ అనేది బాగా రియాక్ట్ అయ్యి పిండి అనేది ఉబ్బిపోతుంది.
చేసుకోండి.
ఇప్పుడు మనకు donuts తయారు చేసుకోవడానికి సిద్ధమైపోతుంది.
ఇప్పుడు
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనకు టెంపరేచర్ని బట్టి పిండి అనేది సరిగ్గా ఉబ్బదు. అప్పుడు ఇంకొక half an hour or 1 hour అలానే పెట్టినట్లయితే బాగా ఫార్మేట్ అవుతుంది. ఒకవేళ మీరు తీసుకున్న ఈస్ట్ అనేది డేట్ అయిపోయేసి ఉన్నా కానీ మీకు ఈ రెసిపీ మొత్తం ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈస్ట్ అనేది ఫ్రెష్గా ఉపయోగించండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది ఈ donuts recipe. కింద ఫ్లోర్ను చల్లేసుకునేసి చపాతీ కర్రతోటి మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా పామేసుకోవాలి. ఆ తర్వాత గ్లాస్ బౌల్ తీసుకునేసి ఇలా చక్కగా donuts షేప్ లాగా రౌండ్గా చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని రిమూవ్ చేసుకునేసి మరలా donuts తయారు.
ఎక్స్ట్రా
డోనట్స్కు మంచి షేప్ తేవటం కోసం మిడిల్ ఏదైనా ఒక క్యాప్ సహాయంతో హోల్ పెట్టుకోండి.
చేయండి. లోకి
ఇలా తయారు చేసుకున్న donuts అన్నిటిని బటర్ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి చక్కగా అన్నిటిని అరేంజ్ చేసుకోండి.
కొండి
ఎక్స్ట్రా పిండి కూడా ఉంది కదా, ఆ పిండితో కూడా ఇలా అన్ని donuts తయారు చేసుకునేసి తడి క్లాత్ను ఇలా ఏర్పాటు చేసుకోండి. ఇలా ఒక అరగంట పక్కన పెట్టుకోండి.
కొండి.
డోనట్స్కు టాపింగ్కు మనము చాక్లెట్ అయితే యూస్ చేస్తాము. అదే dark chocolate compound, white chocolate compound, ఇలా 2 చాక్లెట్స్ అయితే తీసుకోండి. మీకు వైట్ చాక్లెట్ కావాలి అంటే వైట్ చాక్లెట్ యూస్ చేయండి. డార్క్ చాక్లెట్ కావాలి అంటే కట్ చేసుకుని ఒక బౌల్లోకి ఏర్పాటు చేసుకొని బాయిలింగ్ చేసుకుంటే చాక్లెట్ మనకు మెల్ట్ అయిపోతుంది.
డార్క్ చాక్లెట్ను డబుల్
వైట్ చాక్లెట్ కావాలి అన్నా సేమ్ ఇదే ప్రాసెస్.
పోతుంది. చేసుకోండి.
అరగంట తర్వాత donuts ను మనం ఓపెన్ చేసినట్లయితే కొంచెం donuts అనేది మనకు పొంగినట్లుగా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ సమయంలో donuts ను మనము ఫ్రై చేసుకోవాలి.
కోవాలి.
చూస్తున్నారు కదా donuts ఎంత ప్లఫీగా పొంగి ఎంత పర్ఫెక్ట్ గా వచ్చాయో.
donuts ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ కూడా హెవీగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు.
నార్మల్ హీట్ అయిన ఆయిల్లోకి donuts ను
వేసి సిమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి.
donuts ఫ్రై కావటం చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా అనిపిస్తాయి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక donuts అన్నిటిని ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి.
ఇలా పర్ఫెక్ట్గా మంచి షేప్ తోటి donuts అనేది తయారై ఉంటాయి.
ముందుగానే
ముందుగానే మనము చాక్లెట్ను మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, చాక్లెట్ మెల్టింగ్లోకి donuts ను డిప్ చేసుకోవాలి.
మీకు
కావాలి అంటే వైట్ చాక్లెట్ను కూడా మెల్ట్ చేసుకునేసి డార్క్ చాక్లెట్ను ఇలా డిప్ చేసుకున్న తర్వాత వైట్ చాక్లెట్ని కూడా ఇలా డిప్ చేసుకున్న donuts అన్నిటిని బటర్ పేపర్ మీదుగా ఏర్పాటు చేసుకోవాలి.
వేసుకోవచ్చు. అన్ని
ఈ donuts ను ఇలా చక్కగా చాక్లెట్ సిరప్లో డిప్ చేసుకునేసి చాక్లెట్ ఒకవేళ మీకు వద్దు అనుకుంటే అప్పుడు షుగర్ పౌడర్ని కూడా ఏర్పాటు చేసుకొని షుగర్ పౌడర్లో కూడా డిప్ చేసుకునేసి donuts అనేది తయారు చేసుకోవచ్చు.
ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు donuts మరింత కలర్ఫుల్గా కనపడటం కోసం పైన స్ప్రింకిల్స్ తోటి డెకరేషన్ చేసుకోండి.
బేకరీస్కి వెళ్ళి 100 రూపాయలు ఖర్చు పెట్టే బదులు అదే 100 రూపాయలతోటి ఇంట్లో వారందరికీ తయారు చేసి donuts పిల్లల నుంచి పెద్దవాళ్ళు సైతం ఇష్టపడి తింటారు.
ఇవ్వండి. టారు.
donuts తయారు చేయడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కానీ టైం తీసుకునేసి donuts తయారు చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈ వస్తాయి.
donuts మనకు 10 నుంచి 15 రోజులు కూడా స్టోర్ ఫ్రిడ్జ్లో కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒకసారి ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత donuts చూసారా, donuts అనేది బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్గా ఏ విధంగా వచ్చాయో.
ఉంటాయి. ఎంజాయ్ చేయండి.
మీరు కూడా donuts తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.
చేయండి.
Bye bye.